గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం కారణంగా కొన్ని పథకాలు అమలులో ఆలస్యం అవుతున్నాయని మంత్రి ponnam prabhakar తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో రేణుకా ఎల్లమ్మను మంత్రి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి ఐదేళ్లు పట్టిందని, తమ ప్రభుత్వం ఏడాదిలోనే రెండు లక్షల రుణమాఫీ చేసిందన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అన్ని పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు.
తొమ్మిదో తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలలో తెలంగాణ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ప్రజా సంక్షేమం, ప్రజా సమస్యలు, ప్రకృతి సమృద్ధి, వర్షాలు, పాడి పంటలతోటి, నూతన పరిశ్రమల ఏర్పాటుతోటి రాష్ట్ర ప్రజలందరికీ శుభం జరగాలనే ఉద్దేశంతో దేవాదాయ శాఖ పక్షాన తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు నుండి తొమ్మిదో తారీఖు వరకు దేవాలయాల్లో పూజలు కావచ్చు, మసీదుల్లో ప్రార్థనలు కావచ్చు, చర్చిల్లో ప్రార్థనలు కావచ్చు, గురుద్వారాల్లో ప్రార్థనలు కావచ్చు, అన్ని కార్యక్రమాలు కూడా సర్వేజన సుఖినో భవ, అందరూ బాగుండాలి, అందరి గోత్రనామాలతో సహా అందరూ బాగుండాలనే విధంగా పూజ సంకల్పం తీసుకొని కుంకుమ పూజ చేయడం జరిగింది.